హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో షేర్ చేయండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్కకూర చికెన్ అండి. చికెన్లో చుక్కకూర యాడ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ మన దగ్గర చుక్కకూర ఉంటే చాలండి, ఇంకా మిగతావన్నీ ఎప్పుడూ మన ఇంట్లో ఉండే ఐటమ్సే. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేయండి. సో నేను ఇక్కడ Sunday పూట కావడంతో చుక్కకూర చికెన్తో పాటు bagàra rice అయితే కాంబినేషన్గా చేశానండి. ఆల్రెడీ bagàra rice రెసిపీ అయితే మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఒకసారి ట్రై చేసి అది కూడా ఎలా కుదిరిందన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఫస్ట్ ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా మనకి టైం తక్కువ ఉన్నప్పుడు ఈజీ మెథడ్లోనే, అది తొందరగా అయ్యే మెథడ్లో చికెన్ ఎలా కుక్ చేసుకోవచ్చు అన్నది ఇక్కడ నేనైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం చికెన్ని నా దగ్గర కొంచెం చికెన్ ఉన్నదండి. ఆ చికెన్ని మనము నీట్గా వాష్ చేసుకొని ఫస్ట్ ఒక బాణాలిలో కడాయిలో 3 స్పూన్స్ అయితే 3 పెద్ద స్పూన్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అలాగే చికెన్ యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం అయితే యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మూత పెట్టుకున్నాను. సో ఇలా చేయడం వల్ల మనకి చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అండ్ త్వరగా కూడా కుక్ అవుతుంది. సో ఇది ఇలా మూత పెట్టి చికెన్ ఇలా ఉడుకుతుండగానే ఒక మిక్సీ జార్లోని 2 మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని పేస్ట్ అయితే చేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా మనం చికెన్ ఒక 10% 20% ఉడికిన తర్వాత మనము ఈ ఆనియన్ టమాటా పేస్ట్ అయితే మనం ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్తో పాటు మన ఈ ఆనియన్ టమాటో పేస్ట్ కూడా బాగా ఉడుకుతుంది. ఇలా చేయడం వల్ల, పేస్ట్ చేయడం వల్ల మనకి గ్రేవీ కూడా మంచి థిక్గా రిచ్గా వస్తుంది. గ్రేవీ కూడా ఎక్కువ క్వాంటిటీలో కూడా మనకి వస్తుందండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇలా చేయడం వల్ల మనకి కర్రీ కూడా చాలా తొందరగా ఫినిష్ అయిపోతుంది, తొందరగా ఉడుకుతున్నట్టు తొందరగా అయిపోతుంది ఇలా చేయడం వల్ల. సో ఇదిగోండి, ఇది పక్కన నేను రెండు ఒకసారి నేను చేసేస్తున్నాను. టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా కనుక ట్రై చేస్తే మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుందండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చేస్తున్నానండి. ఇక్కడ ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి చికెన్ ఒక 50% లోపు 50% వరకు మనకు బాయిల్ అయిందండి. తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడే మనము వేసుకోవాలండి. ఇక్కడ మనం ఎటువంటి వాటర్ గట్రా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ చికెన్లో వచ్చిన వాటర్తోనే మనకి ఈ చికెన్ అనేది బాయిల్ అవుతుంది. మూత అయితే మళ్ళీ పెట్టేయాలి, సిమ్లోనే పెట్టాలి, లో ఫ్లేమ్లోనైతే పెట్టి మనము నిదానంగా అయితే ఉడికించుకోవాలి. ఆ చికెన్ ఉడికేలోపు మనం ఎక్కడైనా చుక్కకూర అయితే కట్ చేసుకున్నాను. నా దగ్గర ఒక చుక్కకూర కట్ట అయితే ఉందండి. చుక్కకూరని చక్కగా శుభ్రంగా ఒక 3-4 టైమ్స్ వాటర్లో అయితే వాష్ చేసుకొని చూపించండి. వీడియోలో చూపించినట్టు సన్నగా మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే మనం తరుక్కొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చికెన్లో బాగా కలిసి మనకి టేస్ట్ కూడా బాగా వస్తుంది, తినడానికి కూడా వీలుగా ఉంటుంది. సో ఒకసారి మన chicken అయితే చెక్ చేసుకున్నాము. చూసారా, ఇదంతా చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి బాయిల్ అయిందండి. అసలు మనం ఒక 2 drops, even 1 drop water కూడా మనము యాడ్ చేయలేదు బయట నుంచి. మనము ఓన్లీ అంత చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి ఇక్కడ అంతా బాయిల్ అవుతుంది. సో తర్వాత ఇక్కడ మనం చుక్కకూర అయితే యాడ్ చేస్తాము. చుక్కకూర కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు మనం వాటర్ యాడ్ చేసుకుని పైనుంచి అయితే మనము గరం మసాలా అలాగే ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని ఈ స్టేజ్లో ఉండగానే మనము ఉప్పు కారం అన్నది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఉప్పు కారం అడ్జస్ట్ అయిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో ఉండగానే మనము ఒక 2 మినిట్స్ మూత అయితే పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలండి. సో ఇక్కడ నేనైతే 2 పచ్చిమిర్చి అలాగే ఒక కట్ట కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అంత మీరు యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర ఎక్కువైనా కూడా మనకేం ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇక్కడ చూసారా బాగా ఉడుకుతుంది. బాగా ఉడుకుతుండగానే మనమైతే ఇక్కడ పచ్చిమిర్చి అలాగే మనం కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటామండి. పచ్చిమిర్చి ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల మన కర్రీకి అయితే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేయండి. సో ఇలా chicken ఉడుకుతుండగానే పక్కన నేను పెట్టుకున్న bagàra rice అయితే రెడీ అయిపోయింది. bagàra rice అలాగే నేను ఇక్కడైతే చుక్కకూర చికెన్ చేశానండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వాళ్ళు ఏమన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో చూడండి, మనకు chicken అయితే ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం వేసిన ఆయిల్ మొత్తం అయితే ఇలాగ పైకి వచ్చేసింది. సో అంటే కంప్లీట్గా మనము చికెను అంతా మన చుక్కకూర ఇవన్నీ కంప్లీట్గా ఉడికిపోయింది. ఇంకా మన కర్రీ అయితే రెడీ అండి. ఇంకా చూడండి, మనం వేసిన ఆయిల్ మొత్తం అయితే ఎలా బయటకు పైకి తేలిపోయిందో. సో చూడండి, ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత వేడి వేడి మన చుక్కకూర చికెన్ అయితే రెడీ అండి. సో ఇలా నా లంచ్ అయితే ఫినిష్ చేసుకున్న తర్వాత ఇలాగ మేము సాయంత్రం లంచ్ తర్వాత బయటకు అయితే వెళ్ళామండి. మేము ఉండేది వైజాగ్లో అండి. ఇది ఇక్కడ తెలుగు తల్లి వంతెన అంటారు ఇది. సో అక్కడి నుంచి shopping కి అయితే వెళ్ళాము ఆ రోడ్ నుంచి. సో వైజాగ్లో ఉండే వాళ్ళకైతే ఈ ఏరియా బాగా తెలుస్తుందండి. ఇది ఏ ఏరియానో నాతో కామెంట్ సెక్షన్లో తప్పక కామెంట్ చేయండి.
సో ఏం లేదండి, లైట్గా శారీ shopping ఉంటే శారీస్ అయితే తీసుకున్నాము. సో అలాగే చూడండి ఎంత గ్రీనరీగా రోడ్ మీద బాగుందని చెప్పి ఇదంతా నేనైతే వీడియో అయితే తీసాను. సో ఇదండి ఎల్ఐసి బిల్డింగ్. ఎల్ఐసి బిల్డింగ్ అది ఇది చాలా పెద్ద ఏరియాలో అయితే ఉంటుంది ఇది మొత్తము. సో అదంతా అలా వచ్చేసి షాప్కి అయితే వచ్చేసాము. సో శారీస్ చూడండి అన్నీ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో అన్నీ కూడాను. సో మీకేం శారీ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పక నాతో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో ఎలా అనిపించింది మీకు కామెంట్ సెక్షన్ తప్పక షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కలిపి లైక్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.